ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ఈ ఉదయకాలంలో ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజుటి మన యొక్క అంశము దేవుని పిలుపుకు విధేయత, Obedience to God's call. దేవుడు ఎప్పుడైతే పేరు పెట్టి పిలిచాడో ఆ పిలుపునకు తప్పకుండా విధేయులము కావాలి. విధేయులము కాకపోతే మరొకసారి అటువంటి పిలుపు రాకపోవచ్చు. అటువంటి అవకాశము నీ జీవితంలో నీవు అనుభవించకపోయి ఉండొచ్చు. కాబట్టి దేవుని పిలుపు రావటం అనేటటువంటిది గొప్ప భాగ్యం. అలా దేవుడు పిలిచినప్పుడు అవిధేయులము కాకుండా, నిర్లక్ష్యం చేయకుండా దేవుని పిలుపునకు లోబడటం అనేటటువంటిది ప్రతి విశ్వాసి లేక ప్రతి దేవుని బిడ్డ యొక్క విలువైనటువంటి గుణలక్షణం. యోనా గ్రంథం మూడవ అధ్యాయంలో మనం ఆలోచన చేస్తే, దేవుడు రెండవసారి యోనాకు ప్రత్యక్షమై నినేవేకు వెళ్ళి ప్రకటించమని చెప్పినప్పుడు వెంటనే యోనా విధేయత చూపి దేవుడు చెప్పినట్టుగా నినేవేకు వెళ్ళి అక్కడ ప్రకటించటం ప్రారంభం చేశాడు. మీ జీవితంలో మీరు మార్పు చెందకపోతే, దేవునికి అవిధేయులుగా మీరు జీవిస్తే మీరు నష్టపోతారు అని వారికి ప్రకటించటం ప్రారంభం చేశాడు. ఎప్పుడైతే యోనా అక్కడికి వెళ్ళి ప్రకటిస్తూ ఉన్నాడో, మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, ఆ పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొని వారందరూ పశ్చాత్తాపపడుచు వారి వారి పాపములను బలహీనతలను ఒప్పుకోవటం ప్రారంభం చేశారు. అధికారులు వారు ధరించుకున్న విలువైన నోబెల్ వస్త్రాలను తీసివేసి సామాన్యమైనటువంటి స్థితిలోనికి వారు వచ్చి దేవుని సన్నిధిలో అందరూ కూడాను పశ్చాత్తాపపడుతూ వారు దేవుని సన్నిధిలో వారి లోపములను బలహీనతలను ఒప్పుకోవటం జరిగింది. ఎప్పుడైతే యోనా విధేయత చూపి అక్కడికి వెళ్ళి దేవుడు చెయ్యమన్నట్టు, చెప్పమన్నట్టు, ప్రకటించమన్నట్టు ప్రకటించాడో అప్పుడే ఆ యొక్క నినేవే అనేటటువంటి ఆ మహాపురములో దేవుడు అద్భుతమైనటువంటి కార్యమును జరిగించినట్టు ఈ మూడవ అధ్యాయం చదివేటప్పుడు మనకు క్షుణ్ణంగా అర్థమైపోతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని వాక్కు లేక దేవుని యొక్క మాట మనకు వినబడేటప్పుడు మన జీవితంలో ఏవైనా లోపములు ఉంటే మనము సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. అలా దేవుని మాటకు అవిధేయులముగా ఉంటే మనము సరిచేసుకొనకపోతే మరొక అవకాశము, సరిచేసుకునే మరొక అవకాశము మన జీవితంలో మనకు రాకపోవచ్చు. అలా అవకాశము రానప్పుడు అలాగే ఉండి ఒకవేళ ఈ లోకయాత్రను ముగిస్తే దాని ద్వారా వచ్చేటటువంటి నష్టం చాలా కఠినంగా ఉంటుంది. కాబట్టి దేవుని స్వరము ఎప్పుడైతే తన భక్తుల ద్వారా, తన సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా, వాక్యము ద్వారా దేవుడు మన జీవితాన్ని హెచ్చరించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే మనము ఆ మాటకు విధేయులమై లోబడి మన లోపములను, బలహీనతలను సరిచేసుకోవటం అనేటటువంటిది మనకు క్షేమకరమైనటువంటిది, ఆశీర్వాదకరమైనటువంటిది. ఎప్పుడైతే యోనా మాట విని ఈ యొక్క నినేవే వారు వారి లోపములను, బలహీనతలను ఒప్పుకున్నారో, మరి పదే వచనములు చూస్తే దేవుడు వారి విషయములో చేయనుద్దేశించినటువంటి కీడు చేయకుండా వారి విషయములో పశ్చాత్తాపపడెను అనే మాట చూస్తూ ఉన్నాం. చూసారండి, ఎప్పుడు ఈ ప్రక్రియ జరిగింది అంటే వారు ప్రవక్త అయినటువంటి యోనా మాటకు విధేయులై వారందరి కూడాను పశ్చాత్తాప్తులైనప్పుడు దేవుడు కూడాను వారి విషయంలో పశ్చాత్తాప్తుడయ్యను అనే మాట వ్రాయబడి ఉంది. నా ప్రియమైన విశ్వాసి, నా ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితంలో దేవుడు తన సేవకుల ద్వారా, వాక్యము ద్వారా మనల్ని హెచ్చరించినప్పుడు మనము ఆ హెచ్చరికకు లోబడదాం. మన లోపములను, బలహీనతలను క్రమపరుచుకుందాం, సరిచేసుకుందాం. ప్రభువులో మనము ముందుకు సాగుదాం. అట్టి కృప దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.